చంద్రన్న కానుక అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళల కోసం 'కలలకు రెక్కలు' అనే పథకానికి శ్రీకారం చుడతామని అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా tdp అధినేత చంద్రబాబు నాయుడు యువతకు తియ్యటి వార్త చెప్పారు. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో tdp, జనసేన, bjp కూటమి అధికారంలోకి రాగానే 'కలలకు రెక్కలు' అనే పథకాన్ని ప్రారంభిస్తామని చంద్రబాబు అన్నారు. ఉన్నత చదువుల వైపు వెళ్లాలని కోరిక ఉన్నా ఆర్థిక పరిస్థితులు అనుకూలించని యువతల కోసం ఈ పథకం ఉపయోగపడుతుందని అన్నారు. ఇంటర్ పూర్తయిన విద్యార్థులు పై చదువులు చదివేందుకు తీసుకునే రుణాలకు ప్రభుత్వమే పూచీకత్తుగా ఉంటుంది. కోర్సు కాలానికి రుణంపై వడ్డీ కూడా ప్రభుత్వమే భరిస్తుంది. కలలకు రెక్కలు డాట్ కామ్ వెబ్సైట్ ద్వారా అర్హులైన విద్యార్థులు నమోదు చేసుకోవచ్చు. మహిళలంటే సమాజంలో సగం జనాభా మాత్రమే కాదు, సమాజ శక్తిలో సగం. మహిళలను తోబుట్టువుల్లా చూసిన ఏకైక పార్టీ tdp. మహిళల ఆత్మగౌరవాన్ని నిలబెట్టి వారిలో ఆత్మవిశ్వాసం నింపి ఆర్థిక స్వావలంబనకు తెలుగుదేశం నిరంతరం పనిచేస్తుంది. మహిళలను మహాశక్తులుగా మార్చేందుకు మహాశక్తి పథకాన్ని ప్రకటించాం. ఈ పథకం కింద ఇంట్లో చదువుకునే పిల్లలకు ఒక్కొక్కరికి ఏడాదికి పదహైదు వేల చొప్పున ఆర్థిక సహాయం, ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల సాయం, ఉచిత బస్సు ప్రయాణం, ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అందజేస్తామని చంద్రబాబు పేర్కొన్నారు.